Hi friends, welcome to IVL Academy. ఈరోజు వెన్స్డే ఆగస్టు 21వ తేదీన వచ్చినటువంటి Hindu న్యూస్ పేపర్లో ఒక ఎడిటోరియల్ ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headlines. Creating employment in the long run. Creating అంటే కల్పించడం, ఎంప్లాయ్మెంట్ అంటే ఉపాధి, ఇన్ the long run అంటే దీర్ఘకాలంలో, దీర్ఘకాలంలో ఉపాధి కల్పన అనే మీనింగ్ వస్తుంది ఈ హెడ్లైన్ ప్రకారం. చూడండి, వివరాల్లోకి వెళ్తే, one key flaw with the annual budget process is that the finance minister gets a platform to make grand announcements which trigger banner headlines. చూడండి, వన్ కీ ఫ్లా అంటే ఒక ప్రధాన లోపం. ఫ్లా అంటే ఇక్కడ లోపం అని అర్థం చేసుకోవాలి. దేనితో? With the annual budget process. One key flaw అంటే ప్రధాన లోపం. With the annual budget process అంటే వార్షిక బడ్జెట్ ప్రక్రియలో ప్రధాన లోపం ఈజ్ ఏమిటంటే that the finance minister gets a platform అంటే ఆర్థిక మంత్రికి ఒక వేదిక లభిస్తుంది. ప్లాట్ఫామ్ అంటే వేదిక, గెట్స్ అంటే లభిస్తుంది. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్ లో ఉంది. టు మేక్ గ్రాండ్ అనౌన్స్మెంట్స్ అంటే గొప్ప ప్రకటనలు చేయడానికి ఆర్థిక మంత్రికి వేదిక లభిస్తుంది. వన్ కీ ఫ్లా, ఫ్లా అంటే ఇక్కడ లోపం. వార్షిక బడ్జెట్ ప్రక్రియలో ప్రధాన లోపం ఏమిటంటే ఆర్థిక మంత్రికి గొప్ప ప్రకటనలు చేయడానికి వేదిక లభిస్తుంది. మేక్ గ్రాండ్ అనౌన్స్మెంట్ అంటే గొప్ప ప్రకటనలు చేయడానికి. చూడండి, which trigger banner headlines. చూడండి, ఇది బ్యానర్ ముఖ్యాంశాలను ప్రేరేపిస్తుంది. ఇక్కడ ట్రిగ్గర్ అంటే ప్రేరేపించడం. ఇక్కడ విచ్ అనేది రిలేటివ్ ప్రొనౌన్ లో ఉంది, ఇది గమనించాలి. ఇక్కడ విచ్ అనేది రిలేటివ్ ప్రొనౌన్. ట్రిగ్గర్ అంటే ప్రేరేపిస్తుంది. బ్యానర్ హెడ్లైన్స్ అంటే బ్యానర్ ముఖ్యాంశాలను ప్రేరేపిస్తుంది. ఏది? ఏవైతే ఆమె గొప్ప ప్రకటనలు చేయడానికి అవకాశం లభిస్తుందో ఆ ప్రకటనలు ఈ ముఖ్యాంశాలను ప్రేరేపిస్తాయి. అలాగే the next year more announcements are made triggering more mega headlines.
చూడండి, the next year అంటే మరుసటి సంవత్సరం, మోర్ అనౌన్స్మెంట్స్ are made అంటే మరిన్ని ప్రకటనలు చేయబడి, ట్రిగ్గరింగ్ మోర్ మెగా హెడ్లైన్స్ అంటే మరిన్ని ముఖ్యాంశాలను ప్రేరేపిస్తాయి. ఇక్కడ ట్రిగ్గరింగ్ అనేది ప్రేరేపించడం అని అర్థం చేసుకోవాలి. మోర్ మెగా హెడ్లైన్స్ మరిన్ని ముఖ్యాంశాలను ప్రేరేపిస్తాయి. అలాగే no one bothers to hold the finance minister accountable by checking whether the previous year's headline scheme was implemented successfully. చూడండి, నో వన్ అంటే ఏ ఒక్కరూ కాదు, బాదర్స్ అంటే ఇబ్బంది పడరు. ఇక్కడ నో వన్ అనేది సింగులర్ కాబట్టి ఇక్కడ బోదర్స్ అనేది V5గా రావడం జరిగింది. నో వన్ బాదర్స్ ఎవరు ఇబ్బంది పడరు అంటే ఏ ఒక్కరూ ఇబ్బంది పడరు. To hold the finance minister accountable అంటే ఆర్థిక మంత్రిని బాధ్యులు చేయడానికి ఎవరు ఇబ్బంది పడరు. అకౌంటబుల్ అంటే ఇక్కడ బాధ్యులు చేయడం అనే అర్థం వస్తుంది, అంటే సమాధానం చెప్పడం. అకౌంటబుల్ అంటే జవాబుదారీతనం, అంటే ఆర్థిక మంత్రిని జవాబుదారీ చేయడానికి ఏ ఒక్కరూ ఇబ్బంది పడరు. By checking whether the previous year's headline scheme was implemented successfully అంటే అంతకుముందు గత సంవత్సరం తలపెట్టినటువంటి పథకం విజయవంతంగా అమలు చేయబడిందో లేదో తనిఖీ చేయడం ద్వారా ఆర్థిక మంత్రిని బాధ్యులు చేయడానికి ఎవరు ఇబ్బంది పడరు. చెకింగ్ అంటే తనిఖీ చేయడం. Whether the previous year's headline scheme was implemented successfully అంటే అంతకు ముందు సంవత్సరం తలపెట్టిన పథకం విజయవంతంగా అమలు చేయబడిందో లేదో తనిఖీ చేయడం ద్వారా ఆర్థిక మంత్రిని బాధ్యులు చేయడానికి ఏ ఒక్కరూ ఇబ్బంది పడరు. అలాగే ప్రామిసెస్ ఆఫ్ ఎంప్లాయ్మెంట్ అంటే ఉపాధి హామీలు. చూడండి, for a few years the current finance minister used to announce huge disinvestment targets, the proceeds of which would lower the fiscal deficit significantly. చూడండి, ఫర్ ఎ ఫ్యూ ఇయర్స్ అంటే కొన్ని సంవత్సరాలుగా, the current finance minister అంటే ప్రస్తుత ఆర్థిక మంత్రి, used to announce huge disinvestment targets అంటే భారీ పెట్టుబడుల ఉపసంహరణ లక్ష్యాలను ప్రకటించేవారు. యూస్ టు అనౌన్స్ అంటే ప్రకటించేవారు. చూడండి, ఇలాంటివి గుర్తు పెట్టుకోవాలి. ఇక్కడ యూస్ టు అనొచ్చు లేదా మనం వుడ్ అని కూడా రాసుకోవచ్చు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, ఇంతకు ముందు కూడా చెప్పుకున్నాం. Finance minister used to announce లేదా వుడ్ అనౌన్స్ అంటే ప్రకటించేవారు. హ్యూజ్ డిజిన్వెస్ట్మెంట్ టార్గెట్స్ అంటే భారీ పెట్టుబడుల ఉపసంహరణ.
డిస్ఇన్వెస్ట్మెంట్ అంటే ఉపసంహరణ, హ్యూజ్ అంటే భారీ, టార్గెట్స్ భారీ ఉపసంహరణ లక్ష్యాలను ప్రకటించేవారు. The proceeds of which would lower the fiscal deficit significantly. దీని ద్వారా వచ్చే ఆదాయం ద్రవ్యలోటును గణనీయంగా తగ్గిస్తుంది. The proceeds of which would lower the fiscal deficit. Lower fiscal deficit అంటే ఆదాయం ద్రవ్యలోటు. The proceeds అంటే వచ్చే ద్రవ్యలోటు lower the fiscal deficit significantly. దీని ద్వారా వచ్చే ఆదాయ ద్రవ్యలోటు గణనీయంగా తగ్గిస్తుంది. సిగ్నిఫికెంట్లీ అంటే గణనీయంగా. అలాగే none of these efforts saw the light of day except when one government entity bought stake in another. ఈ ప్రయత్నాలేమీ వెలుగు చూడలేదు. చూడండి, నన్ ఆఫ్ these efforts అంటే ఈ ప్రయత్నాలు ఏమీ కూడా, saw the light of the day అంటే వెలుగు చూడలేదు, ఎక్సెప్ట్ తప్ప, when the government entity bought stake in another అంటే ఒక ప్రభుత్వ సంస్థ మరొక దానిలో వాటాను కొనుగోలు చేసినప్పుడు తప్ప. When one government అంటే ఒక ప్రభుత్వం, entity bought a stake in another అంటే ఒక ప్రభుత్వ సంస్థ మరొక దానిలో వాటాను కొనుగోలు చేసినప్పుడు తప్ప ఈ ప్రయత్నాలేమీ వెలుగు చూడలేదు. This time disinvestment declarations were displaced by announcements on employment. చూడండి, this time అంటే ఈసారి, డిజిన్వెస్ట్మెంట్ అంటే ఉపసంహరణ, డిక్లరేషన్స్ అంటే ఈసారి ఉపసంహరణ ప్రకటనలు, వర్ డిస్ప్లేస్డ్ అంటే స్థానభ్రంశం చెందాయి. స్థానభ్రంశం అంటే ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి వెళ్ళడం. This time disinvestment declarations were displaced అంటే ఈసారి ఉపసంహరణ ప్రకటనలు స్థానభ్రంశం చెందాయి. బై అనౌన్స్మెంట్స్ ఆన్ ఎంప్లాయ్మెంట్ అంటే ఉపాధికి సంబంధించిన ప్రకటనలతో. బై అంటే ఇక్కడ చేత, అనౌన్స్మెంట్స్ ప్రకటనలు, ఆన్ ఎంప్లాయ్మెంట్ ఉపాధికి సంబంధించిన ప్రకటనలతో పెట్టుబడుల ఉపసంహరణ స్థానభ్రంశం చెందాయి. అలాగే while the belated acknowledgement of the jobs crisis is welcome, unfortunately these two are designed to remain unfulfilled. చూడండి, వైల్ అంటే అదే సమయంలో, the belated acknowledgement of the jobs crisis is welcome అంటే ఉద్యోగాల సంక్షోభాన్ని ఆలస్యంగా గుర్తించడం స్వాగతించినదే అయినప్పటికీ. వైల్ అంటే ఇక్కడ అయితే అనొచ్చు లేదా అయినప్పటికీ, సందర్భాన్ని బట్టి. The belated అంటే ఆలస్యమైంది, ఎక్నాలెడ్జ్మెంట్స్ అక్నాలెడ్జ్మెంట్ అంటే గుర్తించడం. ఆఫ్ the job crisis అంటే ఉద్యోగాల సంక్షోభం. Is welcome అంటే స్వాగతించదగినది. ఉద్యోగాల సంక్షోభాన్ని ఆలస్యంగా గుర్తించడం స్వాగతించినదే అయినప్పటికీ, అన్ఫార్చునేట్లీ దురదృష్టవశాత్తు, these two are design to remain unfulfilled. దురదృష్టవశాత్తు ఇవి కూడా నెరవేరకుండానే రూపొందించబడ్డాయి. These two are design అంటే రూపొందించబడ్డాయి. To remain unfulfilled. To remain unfulfilled అంటే నెరవేరకుండానే. A month after the announcements there seems to be no substantial progress. అంటే ప్రకటనలు వెలువడిన నెల గడిచిన తర్వాత there seems to be no substantial progress అంటే గణనీయమైన పురోగతి కనిపించినట్లుగా లేదు. సీమ్స్ అంటే ఇక్కడ కనిపించడం. To be no substantial progress, substantial అంటే గణనీయమైనటువంటి, ప్రోగ్రెస్ పురోగతి. A month after the announcements there seems to be no progress. ప్రకటనలు వెలువడి నెల గడిచినా గణనీయమైన పురోగతి కనిపించడం లేదు. The finance minister announced a 5 scheme package to address the unemployment crisis. నిరుద్యోగ సమస్య పరిష్కారానికి ఆర్థిక మంత్రి 5 పథకాల ప్యాకేజీని ప్రకటించారు. The finance minister అంటే ఆర్థిక శాఖ మంత్రి, అనౌన్స్డ్ ప్రకటించారు, ఏ 5 స్కీమ్ ప్యాకేజ్ అంటే 5 ప్యాకేజీల పథకాన్ని, టు అడ్రస్ పరిష్కరించడానికి, the unemployment crisis అంటే నిరుద్యోగ సమస్య పరిష్కరించడానికి, క్రైసిస్ అంటే సంక్షోభం అనొచ్చు లేదా సమస్య అని కూడా అనొచ్చు. Borrowing ideas from the Congress's manifestos, the government said it aimed to incentivize corporates to take on 1 crore interns over the next 5 years. చూడండి, బారోయింగ్ అంటే అప్పు తెచ్చుకోవడం లేదా అరువు తెచ్చుకోవడం, ఐడియాస్ ఆలోచనలు, from the Congress's manifesto Congress యొక్క మేనిఫెస్టో నుంచి ఆలోచనలను అరువు తెచ్చుకొని అంటే అప్పు తెచ్చుకొని, the government ప్రభుత్వం, సెడ్ చెప్పింది, it aimed అంటే ఇది లక్ష్యంగా పెట్టుకుంది, ఎయిమ్డ్ అంటే లక్ష్యంగా పెట్టుకోవడం, టు ఇన్సెంటివైజ్ కార్పొరేట్స్ అంటే కార్పొరేట్లను ప్రోత్సహించాలని, ఇన్సెంటివైజ్ అంటే ప్రోత్సహించడం, ఎవరిని? Corporates. To take 1 crore interns.
అంటే 1 కోటి మంది ఇంటర్న్లను తీసుకునేలా. ఓవర్ the next 5 years అంటే రాబోయే ఐదేళ్లలో. కాంగ్రెస్ మేనిఫెస్టోల నుండి ఆలోచనలు అరువు తెచ్చుకొని రాబోయే ఐదేళ్లలో 1 కోటి మంది ఇంటర్న్లను తీసుకునేలా కార్పొరేట్లను ప్రోత్సహించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఇలా ఈ విధంగా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.